హాఫ్ డే స్కూళ్ళు స్టార్ట్ అయ్యాయి. అలాగే 2 నాళ్ళు ఉంటే సెలవులు కూడా స్టార్ట్ అవుతాయండి. ఇంకా ఇంట్లో పిల్లలకు మాత్రం ఇలా స్నాక్స్ వేసి పెట్టేశామంటే ఈజీగా సాయంకాలం పూట అడిగిన వెంటనే ఈజీగా ఇచ్చేసేయచ్చు. ఇవి చేయడం ఈజీనే, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇవి ఫ్లేవర్ కోసం, కొంచెం స్పైస్నెస్ కోసం మసాలా అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. మెంతి పొడి మసాలా పొడి అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంది ఫ్లేవర్ మాత్రము. ఒక పాత్ర తీసుకొని అలాగే 2 కప్పుల మైదా పిండి తీసుకొని పిండిని అనేది ఇలా జల్లించేసుకోవాలి. ఒక కప్పు వీటిని గోధుమ పిండితోనైనా చేసేసుకోవచ్చు. నేనైతే మైదాతో చేస్తున్నాను ఇక్కడ, కొంచెం టేస్ట్ బాగుంటుంది. గోధుమ పిండితోనైనా బాగుంటుంది. ఇదే ప్లేస్లో ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. తగినంత ఒక స్పూన్ వామ్ వేస్తున్నా నేను ఇక్కడ. అలాగే వెన్న ఉంటే ఇంకా చాలా బాగా టేస్టీగా చాలా బాగుంటుంది. వెన్న కానీ ఇలా బటర్ కానీ ఇంట్లో రెడీ చేసినది ఇలా వేసేసుకొని, అలాగే ఒక 2 స్పూన్లంతా వంట చేసే ఆయిల్ ఉంటుంది కదా, అది వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని, అలాగే వంట సోడా అనేది కొంచెం వేసినామంటే పొంగుతుంది. మనం కొంచెం పిండి అనేది గట్టిగా కలుపుకుంటాం కాబట్టి. ఇప్పుడు పిండిని మొత్తానికి ఇలా ఫస్ట్ కలిపేసుకోవాలి, అంతా కలిసేలా. ఇప్పుడు వాటర్ పోసుకుంటూ పిండి అనేది మనకి పూరీలకి గట్టిగా తడుపుతాం కదా, ఆ పిండి తడపాలి. చపాతీలకు కొంచెం సాఫ్ట్గా మెత్తగా కలుపుకుంటాము. అలా కాకుండా ఈ పిండి అనేది పూరీలకు తడిపినట్టు కొంచెం గట్టిగానే ఉండాలి. ఈ మాత్రం లూజ్ ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ లూజ్ ఉండకూడదు, ఎందుకంటే చేసేటప్పుడు అతుక్కపోతాయి. ఆరకుండగా పైన తడి క్లాత్ కానీ ప్లేట్ కానీ మూసేసి ఒక 20 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసుకున్న తర్వాతకి వీటిని ఇలా చూపిస్తున్న విధంగా 4 భాగాలుగా చేసేసుకోవాలి. ఎందుకంటే మనకు బండ అనేది పెద్దగా ఉంటే పెద్దగా తీసుకోవచ్చు. నాకు బండ సైజు పెద్దగా ఉంది కాబట్టి చేసే బండ సైజు ఈ ముద్ద అనేది కొంచెం లావుగా తీసుకున్న పిండి ముద్ద అనేది నేను ఇక్కడ. మిగతావి తడి ఆరిపోకుండా తడి క్లాత్ వేసి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మనకు ఏ మందం రావాలంటే సేమ్ చపాతీ మనం ఎంత మందం అయితే వస్తుందో అంత మందమైన తిక్కేసుకోవాలి. పూర అస్సలు పతలాగా తిక్కేసుకోకూడదు. పతలాగా తిక్కేసుకున్నామంటే పొంగదు. ఆయిల్లో వేసినప్పుడు పూరి ఎలా పొంగుతుందో అలా పొంగాలి. అందుకనేసి మనం చపాతీ అంత మందం సైజు చేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు కత్తితో కాకుండా ఇలా పిజ్జా కటర్ ఉంటే మాత్రం చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనకు కరెక్ట్ సైజులు చూసేసుకొని వీటిని ఇలా చూపిస్తున్న విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ మాత్రం సైజ్ అయితే చాలా బాగుంటుంది చూడ్డానికి, తినడానికి. ఇలా పిండి ఎందుకు గట్టి కలుపుకోమన్నానంటే ఇలా అండి, మనకి అసలు అతుక్కపోదు. లూజు కలుపుకున్నామంటే ఒకదాని మీద ఒకటి పడినప్పుడు అతుక్కపోతుంది, మనకు కొంచెం చేయడానికి టైం పడుతుంది కాబట్టి. ఇప్పుడు ఒక చపాతి మైని ఇలా రెడీ చేసేసుకొని అన్నిటిని వీటిని కాల్ చేసుకోవాలి. అన్నీ అయ్యేదాకా అయితే మళ్ళీ అతుక్కపోతాయి. ఇలా కొద్ది కొద్దిగా ఉన్నప్పుడే కాల్ చేసుకున్నామంటే సరిపోతుంది. మంట అనేది హైలో పెట్టేసుకొని నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత మంట అనేది కొంచెం మీడియంలోకి తగ్గించేసుకొని ఇవి వేసేసుకోవాలి. మరీ హై మంట మీద ఉంటే కూడా తొందరగా మాడిపోతాయి. లోపలి దాకా కొంచెం బాగా కాలడం కానీ పొంగడం కానీ జరగదు. మంట అనేది ఫస్ట్ నూనె బాగా కాగనిచ్చినాక వేసేటప్పుడు మంటను తగ్గించుకొని ఇలా మీడియం మంట మీద మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చేసుకున్నామంటే తీసేసుకుంటే సరిపోతుంది. ఇవి వచ్చేసి ఎక్కువ పన్నందుకు కొంచెం పొంగడం తక్కువైంది. మిగతావి కొద్ది కొద్దిగా వేసుకున్నామంటే పొంగడం అనేది బాగా పొంగుతుంది. ఇవి మాత్రం తక్కువ తక్కువ వేస్తున్నా నేను ఇక్కడ. చూడాలి ఇవి ఎలా పొంగుతాయో. తక్కువ వేసుకుంటేనే బాగా పొంగుతాయి ఇవి చిన్న చిన్నవి పూరీలలాగా. నేను రెండు విధాలుగా కట్ చేసి చూపించేశాను. అలాగైనా కట్ చేసుకోవచ్చు, ఇలాగైనా కట్ చేసుకోవచ్చు. మోడల్ని బట్టి పిల్లలకి రెండు రకాలుగా ఉంటే బాగా అట్రాక్షన్గా తింటారు. ఇవైతే చూడండి చిన్న చిన్న పూరీల మాదిరిగా ఎంత బాగా పొంగాయో. ఈ మాత్రం పొంగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అల్లా పక్కన పెట్టేసుకొని వీటి కోసం ఇప్పుడు స్పైసీనెస్ కోసం మసాలా ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు తగినంత సాల్ట్ మనం తర్వాత అయినా చూసి వేసుకోవచ్చు. నేనైతే ఒక్కొక్క స్పూన్ వేస్తున్నా ఇక్కడ. కారం మాత్రం 2 స్పూన్లు వేస్తున్నా. సాల్ట్ ఒక స్పూన్ వేసుకొని కారం 2 స్పూన్లు వేసేసుకొని అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని మెయిన్ ఫ్లేవర్ కోసము ఈ పొడి వేసేసుకోవాలి. ఇది వచ్చేసి మెంతి పొడి, మెంతి ఆకు అంటారు వీటిని. పచ్చిగున్నప్పుడే తెచ్చి ఎండబెడితే ఇలా తయారైపోతుంది మనకి ఆకు అనేది. ఈ ఫ్లేవరు చాలా చాలా బాగుంటుంది. వీటికి మాత్రము చాలా ఎక్సలెంట్గా సెట్ అయ్యింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్లేవర్ తింటూ ఉంటే. ఇది మెంతాకు మసాలా పొడి అనొచ్చు దీన్ని మాత్రము. ఇలా ఒక్కొక్క కొన్ని కొన్ని డివైడ్ చేసేసుకొని కలుపుకున్నామంటే అన్నిటికీ మసాలా అనేది బాగా పట్టుకుంటుంది. ఒకేసారి అన్నిటికీ వేసినామంటే పట్టుకోదు, పూరి అనేది కొంచెం విరిగిపోతుంది అక్కడక్కడ. అందుకనేసి నేను డివైడ్ చేసేసుకొని ఈ మసాలా పొడిని ఇలా కొద్దిగా వేసేసుకున్నాను. కొంచెం, మరీ ఎక్కువ లేదు, ఎందుకంటే కారం ఎక్కువ ఉంటుంది ఇందులో. 2 స్పూన్లు వేసాను కాబట్టి. మిగతా వాటిని కూడా అన్నీ కలుపుకొని ఇలా పూర్తి చల్లగైన తర్వాతకి మనం డబ్బాల అనేది స్టోర్ చేసి పెట్టేసుకున్నామంటే మనకి ఇవి నెల రోజులైనా మెత్తబడకుండా ఉంటాయి ఇవి ఇలా. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మెంతి పొడి మసాలా ఫ్లేవర్ మాత్రము చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా సరే. ఈజీగా చేసేసుకోవచ్చు అండి ఈ సమ్మర్లో హాలిడేస్లలో పిల్లలకి. పిల్లలైనా పెద్దలైనా సాయంకాలం పూట ఇలా స్నాక్స్ లాగా పెట్టి చేసినామంటే సింపుల్గా సాయంకాలం పూట ఇలా స్నాక్స్ లాగా బాగా టేస్టీగా తినేస్తారు. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగపడిన ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి వీడియోలతో మరొకసారి కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.